రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఉమ్మడి జిల్లా కోఆర్డినేటర్. మొన్న ఏదైతే ఆగస్టు 1న సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో, రాష్ట్రాల్లో ఏబీసీలు జరిగే ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చని, అదేవిధంగా ఇంతకుముందు ఇచ్చిన తీర్పును కూడా మేము గౌరవిస్తూ, ఫస్ట్ ఎస్సీల జనాభా ఎంతముందో తీసి ఎస్సీ గణన చేసిన తర్వాత ఏ విధంగా అయితే ఇప్పుడు మన సోదరులు, మన మాదిగ సోదరులు ఏమైతే కొట్లాడుతున్నారో, ఇప్పుడున్న రిజర్వేషన్ 15% నుండి 20% వరకు కొట్లాడాలని, ఇప్పుడున్న మందకృష్ణ మాదిగ ఎప్పుడైనా సరే కానీ రిజర్వేషన్ నుంచి ఏబీసీలు కావాలి కావాలని కూడా అవుతున్నారు. కానీ ఒక్కసారి కూడా మా ఇంత జనాభా ఉంది, ఎస్సీల ఇంత జనాభా ఉంది, 25 ఉన్న శాతం నుంచి శాతం పెద్దగా పెంచాలని ఎప్పుడు ఏనాడు కోరలేదు. ఎప్పుడు చూసినా విభజించాలి, విభజించాలని తప్ప. మొన్న మాలలో అసలు జనాభా లేదు, జనాభా అని చెప్పింది కాబట్టి మొన్న హైదరాబాద్లో జరిగిన భారీ బహిరంగ సభకు ఏ విధంగా అయితే మా మాల సభ చూపించిన రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి, అదేవిధంగా రేపు ఎల్లుండి అసెంబ్లీ 19 తారీఖు రోజు అసెంబ్లీ ముట్టడికి కూడా మాలలు అందరం ఐకమత్యంతో వెళ్ళి అసెంబ్లీ ముట్టడిని చేస్తామని, దీనికి అందరం సహకరించి పోతామని కోరుకుంటున్నాం. జై భీమ్, జై మాల.